ఏంట్రా ప్రో కబడ్డీయా? ఏరా సైదులు, I'm missing కూడా.
సార్, నేను ఒక ఏడాదిగా ఇన్స్పెక్టర్ ప్రసాద్ సాబ్ దగ్గర ఇన్ఫార్మర్గా పనిచేస్తున్నా సార్. ప్రసాద్ గారు గత ఆరు నెలలుగా కొంచెం టెన్షన్గా ఉన్నాడు సార్. ఎందుకో తెలియదు సార్. రెండు వారాల కింద ఓ బార్లో ప్రసాద్ సాబ్ మల్లికార్జున్ని కలిసింది సార్.
మల్లికార్జున అంటే?
అదే sir, builder, real estate.
Chinni Krishna construction sir.
ఆ, ఈయనే సార్.
ఓ, ఇతను.
నేను రెండు టేబుల్ అవతల కూర్చున్నా సార్. వాళ్ళు నన్ను చూడలేదు సార్. ప్రసాద్ సాబ్ మల్లికార్జున్తో అంటుంటే విన్నా సార్, నువ్వు నేను కొంచెం జాగ్రత్త ఉండాలి మల్లికని.
ఎవరి గురించి భయపడుతున్నాడు? ఏమైనా పేరు?